బొచ్చెలు, నాటుకోడి ఎంత, ఇదేంటి లెమన్ అండ్ గార్లిక్ చికెన్, అమ్ము కందనకాయలు. అరే మేక తలకి 427 రూపాయలు అంట. చూడండి కూలింగ్ ఎలా వస్తుందో ఇక్కడ. ఇడ్లీ పెట్టుకుందాం ఫస్ట్, ఒక సింగిల్ పూరి ట్రై చేద్దాం. పునుగేసుకుందాం ఊరికే. ఫస్ట్ పొద్దు పొద్దున్న వేడివేడిగా సాంబార్ ఇడ్లీ తింటా కిక్కే వేరు. ఓవరాల్గా ఇదండి నేనైతే ప్రస్తుతానికి పెట్టుకుంది. ఇంకా ఆకలేస్తే ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా చెప్పచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మాత్రం మెరేడియన్ బిర్యానీ నాకే కాదు మొత్తం మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చిందనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాం. అయితే ఈరోజు అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నామండి. ఇది హోటల్ ప్రమోషన్ అలా ఏం కాదండి, ఎందుకంటే అస్తమాన ప్రమోషన్ కాదు కాదని చెప్తున్నానంటే జస్ట్ నేను ఎప్పుడు స్టే చేసే హోటల్లోనే స్టే చేస్తున్నాను కాబట్టి ఈ వీళ్ళే మనకేంటంటే బఫెట్ అన్నమాట. అన్లిమిటెడ్ బఫెట్ ప్రొవైడ్ చేస్తారు కాంప్లిమెంటరీగా, ఎంతమంది ఉంటే అంతమందికి చేస్తారన్నమాట. నేను ఏంటంటే ఈరోజు మీకు డీటెయిల్స్ ఏం చెప్పను, ఓకేనా? ఒకవేళ చెప్తే ఒక గొడవ, చెప్పకపోతే ఒక గొడవ. ఎందుకంటే ఇప్పుడు హోటల్ పేరు కనుక చెప్పాను అనుకోండి, ఖచ్చితంగా దాన్ని రుద్ది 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 నా మీద రుద్దేస్తారు, ప్రమోషన్ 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 అని చెప్పేసి. సో అందుకని హోటల్ పేరు అవాయిడ్ చేసేసి మనం డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయి అన్లిమిటెడ్ ఏమేమి ఉంటాయో అన్నీ చూపిస్తాను. ఓకే, అవన్నీ తినేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి వేరే చోటుకి వెళ్దాం. ఓకే, కానీ ఇలాంటప్పుడే నిజంగా బాధ కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఏంటంటే చాలామంది హోటల్ చెప్తే మన వాళ్ళు కామెంట్లు పెడతారు కదా, చాలామంది లేడీస్ కానీ ఫ్యామిలీస్ కానీ హైదరాబాద్ వచ్చినప్పుడు ఉంటాం మాకు చెప్పచ్చుగా చెప్పచ్చుగా అంటారు. బట్ చెప్పలేనండి, ఎందుకంటే ఆ గోల పడలేకపోతున్నాం వాళ్ళతో, కొంతమందితో, అందరితో కాదు కొంతమందితో మాత్రమే. అంతేనా పావని?
అంతే.
అది అందుకనే సైలెంట్గా వచ్చామా, రూమ్ తీసుకున్నామా, వెళ్ళిపోయామా. కాకపోతే మాకు బెస్ట్ రూమ్ అనమాట ఇది.
మేము హైదరాబాద్ రావడం స్టార్ట్ చేసినప్పటి నుంచి 2020 నుంచి సేమ్ హోటల్
ఎప్పుడు 2020 నుంచి కదా అప్రాక్సిమేట్గా, అప్పటి నుంచి ఇదే హోటల్ బుక్ చేసుకుంటాం. ఇది లేకపోతే ఇంకా లేదన్నమాట, మానేస్తాం, రావడం కూడా మానేస్తాం.
మానేస్తాం. ఇది సేఫ్టీగా ఉంటుంది, మాకు అలవాటు అయిపోయింది.
అది విషయం అయితే. అంటే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి వెరైటీస్, ఆ డోనట్స్ కానించి ఫ్రూట్స్, ఇదిగోండి పావని రా వేడి వేడి ఇడ్లీలు, మనకి ఎంత కావాలంటే తినేయచ్చు అన్నమాట, అన్లిమిటెడ్. అంగో నెయ్యి కూడా ఉంది. ఇదేంటి ఓపెన్ చేయి, ఉగ్గాని అంట, చూపించు. అదిగోండి ఉగ్గాని బజ్జీ, పూరి,
ఓన్లీ ఉగ్గాని, not bajji.
పునుగులు, దోశ, సాంబారు, ఆలు కర్రీ, Chutneys, ఆ చివరి స్వీట్. ఇప్పుడు పెట్టేసుకుందాం. ఇడ్లీ పెట్టుకుందాం ఫస్ట్, ఎందుకంటే మనం ఏం తిన్నా ఇడ్లీ ఉండాలి మనకి. ఇది 3 స్టార్ హోటల్ అనమాట. ఒక 2 ఇడ్లీ, మూడు పెట్టుకుందాంలే. చిన్న చిన్న ఇడ్లీలు సైజ్ చూపిస్తాను మీకు.
నెక్స్ట్ మనకు ఒగ్గాని వద్దు, ఒక సింగిల్ పూరి ట్రై చేద్దాం. పునుగు దోశ అంట, మళ్ళీ చూద్దాం వీటి సంగతి, లేదంటే ఒక పునుగు వేసుకుందాం ఊరికే. ఇంకా నెక్స్ట్ సాంబార్. అమ్మో సాంబార్ గిన్నె ఇటవ్వా నాకోటి.
బాగుంది.
అబ్బా ఫస్ట్ పొద్దు పొద్దున్నే వేడివేడిగా సాంబార్ ఇడ్లీ తింటా కిక్కే వేరు. ఓకే, లైట్గా సాంబార్, ఎక్కువ కాదు కొద్దిగా పూరీ కర్రీ వేసుకుందాం. లైట్గా పూరీ కర్రీ, ఇడ్లీ ఉంది కాబట్టి కొద్దిగా చట్నీ వేసుకుందాం. ఓవరాల్గా ఇదండి నేనైతే ప్రస్తుతానికి పెట్టుకుంది. ఇంకా ఆకలేస్తే ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా చెప్పచ్చు.
నువ్వు ఇక్కడ తిన్నా కావాలంటే
అక్కడ ఇంకా ఏంటంటే బ్రెడ్, జాము, జ్యూసులు, టీలు, కాఫీలు ఏదైనా ఉంటుందన్నమాట. ఎవ్రీథింగ్ ఏదైనా అన్లిమిటెడే. మీరు నాకు తెలిసి అంటే కాంప్లిమెంటరీ కాదు, నార్మల్గా కూడా వచ్చి తినొచ్చు అనుకుంటా. బట్ దాని కాస్ట్ ఎంత ఉంటుందో నాకు తెలీదు. ఇప్పుడంటే మనకి ఏదో కాంప్లిమెంటరీ కాబట్టి అలా. సరే, ఫస్ట్ అయితే నాకు సాంబార్ ఇడ్లీ తినాలనిపిస్తుంది పావని. యాక్చువల్గా ఏంటంటే హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మైసూర్ బజ్జీ తినాలనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా పెట్టుకొని బయట డబ్బులు ఇచ్చి కొనుక్కొని తినలేవు ఇంకా, అంతేనా? అందుకే ఏం చేద్దామంటే
ఫ్రీ అది ఫ్రీ ఏం కాదు, మనం కట్టిన డబ్బులే.
కట్టిన డబ్బులకేలే ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక 2 ఇడ్లీ సాంబార్లో వేద్దాము. జస్ట్ అలా వేసేసామంటే నాంతా ఉంటుంది. ఈలోపు మిగతా కానిస్తే పండగ అన్న.
కారపొడది.
ఆ పూరీ కర్రీ బాగుందిరా. నేను ఎంతో హోప్స్ పెట్టుకున్నాను సాంబార్ మీద. సాంబారు వేసింది వేటు అంటే లైట్గా చప్పగా ఉంది సాంబార్. అయితే డిసప్పాయింట్ అయిపోయాను నేను. నాకు పూరి బాగా నచ్చిందండి, అందుకనే ఇంకొక 2 పూరి తెప్పించుకున్నాను.
మరి చెయ్యాలి.
అలాగే ఆమ్లెట్ కూడా చెప్పామన్నమాట.
ఇగో.
మొత్తం 5 ఆమ్లెట్లు చెప్తే ముక్కలు ముక్కలుగా తీసుకొచ్చారు. దీన్ని షేర్ చేసుకోవాలి అందరం. ఇక్కడ చూడండి మన వాళ్ళు స్టైలిష్గా 3 స్టార్ హోటల్లో ఫ్రూట్స్ తింటున్నారు అనమాట. లైన్ బాగుంది. అది పావని కూడా ఫ్రూట్స్ తిన్నది. ఏమేంటి అయ్యి?
పైనాపిల్.
పైనాపిల్ని వాటర్ మెలానా? ఓకే ఓకే. ఇప్పుడే రూమ్కి అయితే వచ్చామండి. ఈరోజు ఏంటంటే రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి మా వాళ్ళని ఒక సూపర్ ప్లేస్కి తీసుకెళ్ళిపోతున్నాను. ఫస్ట్ టైం అన్నమాట వాళ్ళు అలాంటిది ప్లేస్ చూడడం. నాకైతే వాళ్ళ రియాక్షన్ చూద్దాం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకా లేట్ చేయకుండా మంచిగా ఫ్రెష్ అయ్యి ఆ ప్లేస్కి అయితే బయలుదేరదాం. ఓకే, మొత్తానికి రెడీ కూడా అయిపోయామండి. ఇప్పుడైతే ఎక్కడికి బయలుదేరుతున్నాం అంటే కూకట్పల్లిలో ఉన్న లూలు మాల్కి అయితే వెళ్తున్నామండి. లూలు మాల్కి వెళ్ళి వీలైతే అక్కడ ఏమైనా షాపింగ్ చేద్దాం, లేదంటే మొత్తం సరదాగా చూసుకొని వద్దాం. ఓకేనా, వెళ్దాం పదండి. ఇంకోటి ఏంటంటే మీకు డౌట్ రావచ్చు, మీరు కార్ వేసుకొచ్చారు కదా, ఈ ఆటోలకు గట్ట ఎందుకు వెళ్తున్నారా అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఎందుకంటే అక్కడి నుంచి లాంగ్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ వెంటనే లోకల్లో ఈ ట్రాఫిక్లో కార్ తాళాలంటే మన వల్ల కాదు. అందుకనే ఏదో ఒకటి సింపుల్గా క్యాబ్ లేదంటే ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాం అన్నమాట. అది విషయం.
వచ్చేసామండి అమీర్పేట నుంచి లూలు మాల్కి. లోపలికి వెళ్దాం. నాకు తెలిసి ఇంకా జనాలు ఎవరు ఉండరు. ఇప్పుడు టైం జస్ట్ 10:30 మాత్రమే అవుతుంది. ట్రాఫిక్ అయితే దారుణంగా ఉందండి బాబు. ఇప్పుడు మంచి ఆఫీసుల టైం కదా. లూలు మాల్ నేను పావని చాలాసార్లు వెళ్ళాం, కానీ ఫస్ట్ టైం ఫ్యామిలీతో వస్తున్నాం అన్నమాట. అమ్మో ఎక్కడికి వెళ్దాం? లోపల హైపర్ మార్కెట్కి వెళ్దాం ఫస్ట్.
లులు మాల్కి వెళ్దాం. హైపర్ మార్కెట్
ఇలా కూడా వెళ్ళి వెళ్ళొచ్చు, ఇటు నుంచి వెళ్దాం.
వెళ్ళొచ్చు.
సరే, మన వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే ఫస్ట్ హైపర్ మార్కెట్కి వెళ్దాం అంటున్నారు. అక్కడికి వెళ్ళిపోదాం. Welcome to Lulu mall Hyderabad. ఇటు నో ఎంట్రీ, అటేపుకి వెళ్ళాలనుకుంటా, అటేపుకి వెళ్ళాలా కిందకి వెళ్దాం. ఓకేనా?
ఓకే.
ఓకే. ఇదిగోండి లూలు మాల్. ఒకప్పుడు ఒక 7-8 సంవత్సరాల క్రితం అయితే మాకు మంజీరా మాలు. ఇప్పుడు కొత్తగా జెడ్ వాళ్ళకైతే లూలు మాల్. హైపర్ మార్కెట్కి వెళ్దాం పదండి. లోపలికి ఏం కొంటుందో చూద్దాం పావని ఈవేళ.
ఏం చెప్పాడు? ఏం కొంటదో చూద్దాం అన్నది కదా. ఏం కొనాలో ఏం కొనకూడదో కూడా ముందే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాడు.
ఇప్పుడు తీసుకొచ్చానా?
నువ్వు దానిలో చెప్పలేదా, నువ్వు చాక్లెట్లు కొనుక్కోవద్దురా.
ఏమన్నాను నేను? ఒకే ఒకటి చెప్పా, చాక్లెట్లు మాత్రమే కొనొద్దని చెప్పా.
అక్కడ వెళ్ళిన తర్వాత "ఛీ, ఇది బాగుందిరా, ఏ మన ఊర్లో కూడా ఉంటారా" అంటాడు.
ఏ విజయవాడలో ఉండవా ఏంటి చాక్లెట్లు?
జస్ట్ చూడడానికి ఉంటాయి ఉంటాయి.
విజయవాడలో చాక్లెట్లు దొరకవు నీకు? మరి ఒరే అసలే బడ్జెట్ లేక ఇబ్బంది పడుతుంటే నువ్వు జూడియో గీడియో అని అలాగే చెప్తావు ఇందిరా?
అంతే చెప్పాలి.
అలాగే చెప్పాలా? ఈ నాకు అలా కాదు, సేవ్ చేసేది ఒక్కటి లేదు. మొత్తం బక్క పెట్టే వ్యాపారాలు చేస్తున్నావురా నువ్వు.
ఏముండదు. నువ్వేం కొన్నివు కదా.
వాళ్ళు బక్క పెట్టే వ్యాపారం చేస్తున్నావు. ఏంది సేవ్ చేయాలరా, ఏం బాగాలేదు అక్క అని చెప్పాలి నువ్వు.
నువ్వేం కొన్నివు కదా.
వద్దంటే అదా, అందులో ఎంత పడతాయి తెలుసా నీకు? దగ్గర దగ్గర ఒక 20,000 30,000 సామానం పడతాయి. ఇందులో అనుకో మెదలకుండా వెళ్ళిపోవచ్చు.
చాక్లెట్స్ వద్దన్నాడుగా.
అదిగో ఏదో మొదలెట్టింది.
వ్యాలంటైన్స్ డేకి నీకు గిఫ్ట్.
ఎంత ఇది? 359 రూపాయలు అంటారా? కావాలా?
ఇదొకటే కొనుక్కుంటాను.
తీసుకో, నీకు వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ అనుకో. ఓకే, 359 రూపాయలు పెట్టి పావనికి ఫస్ట్ గిఫ్ట్. ఏం బాగుంటుంది పావని, ఇలాంటివి తీసుకోవద్దు పావని, అసలు చాలా బాగా, అస్సలు బాగోయి. చూసావా?
చూడండి, మా అమ్మ ఇది చూపిస్తుంటే నాకు, ఏ అసలు అవి బాగా వంట ఫెరారీ వచ్చిన కాస్ట్లీ అది అన్ని పడేస్తున్నాడు.
ఒరే ఒరే ఏంద్రా,
నువ్వు పడేస్తా ఏందిరా అంటావు ఏంది?
నేను పడేస్తాను లేదురా, నాకు సంబంధం లేదు బాబాయ్. ఎక్కడికి? ఓరే ఇంట్లో ఇక ఈ దొరకవేంటి పావని సబ్బులు? హైదరాబాద్ వచ్చి సబ్బు కొనుక్కుంటావు నువ్వు, ఉపయోగపడే తీసుకోరా అంటే ఏంటి?
అది తోముకునేదిరా. ఈ మధ్య నువ్వు సరిగ్గా స్నానం చేయట్లేదుగా.
గేదెని తోమినట్టు, గేదెని తోమినట్టు తోమడానికి ఇది. ఈ ఒళ్ళ
వెళ్తాం.
ఎంత ఇది? ఎంత ఉందిరా? 40 రూపాయలు అంట. వీళ్ళు ఏమంటున్నారు తెలుసా, నాతో ఆడుకుంటున్నారు.
చిక్ షాంపూ దండుందేమో అడగమంటున్నానండి.
రూపాయి అర్ధ రూపాయి చిక్ షాంపూలు దండాడమంటున్నారు వెళ్ళి.
దాని జోలికి వెళ్ళామంటే నీకు ఉండిద్ది ఇట్రా.
ఏమనాలి వెళ్ళి డేంజర్కి?
అది చూడు, అది అదే అంట.
ఏంటది?
చెప్పకూడదు, సీక్రెట్.
ఏంటమ్ము
బుడ్డగా బుడ్డోడు వచ్చినప్పుడు ఈ కొంట ఆడిక్కడ రాగానే లాగేస్తుంది లాగేస్తుంది లాగేస్తుంది.
ఇదా? ఏంటి ఆడికి ట్రాలీ ఇది?
వాడి కొట్రాలి,
ఆడికి ఆడి జత బట్టలు పెడతావా?
దానికి కొట్రాలి.
భలే ఉందిరా. దానికి ట్రాలీ, ఆడికి ట్రాలీయా?
నీ దగ్గర రోజు డబ్బులు తీసుకొని దీంట్లో ఏపిస్తా, షాపింగ్ చేసుకుంటా.
ఒరే ఒకసారి చూడు, 12 పీసెస్ పడతాయంట్రా. డాక్టర్ సెట్ అంటరా ఇదే, ట్రాలీ కాదు.
Doctor set.
ఆరిని ఇదిగో కత్తిర్లు కటార్లు ఉంటాయి ఇందులో. అసలు చూడండి పావని దీన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. డ్రై ఫ్రూట్స్ సెక్షన్ దగ్గరికి వచ్చాం. ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని రకరకాల డ్రై ఫ్రూట్స్ అనమాట. అది ఎంత హాఫ్ కేజీ తీసుకుంటున్నావా? Half half. ఏంటి ఎండు ఖర్జూరమేగా? ఎండు ఖర్జూరం అర కేజీ. ఇది చూడండి డ్రైడ్ బ్లూబెర్రీ అంట, కేజీ 2600 అంట. డేట్స్ రకరకాలు ఉన్నాయి. ఓకే ఎంత?
182 rupees.
దాని మీద కొద్దిగా ఎక్స్ట్రా ఉంది అంతే. అవి ఏంటంటే అమ్ము, అందులో రకరకాల మోడల్స్ ఉంటాయన్నమాట. అవి అంటే హైబ్రిడ్ ఏవో ఉంటాయి కదా అవి. లూలు మాల్లో నాకు బాగా నచ్చే సెక్షన్ ఏంటి అనుకుంటున్నావు? ఈ డ్రై ఫ్రూట్ సెక్షన్ ఒకటి, కింద non veg section ఒకటి, ఫ్రూట్స్ ఒకటి.
Non veg
ఫ్రూట్స్ రకరకాల ఇవన్నీ ఉంటాయి చూడు కదా, బోల్డ్ వెరైటీలు, ఆ దేశం ఈ దేశం అన్నీ ఉంటాయి.
బాగుంటాయి, బోల్డ్ ఫ్రూట్స్ నాకు బాగా నచ్చుతాయి.
మ్యాక్సిమం నాకు తెలిసి లూలు మాల్కి వచ్చే 90% మంది అవి చూడడానికి, కొనడానికి.
నేను ఇప్పుడు దాకా వచ్చిన లూలు మాల్ 3 టైమ్స్ కూడా ఫ్రూట్స్ కొనుక్కున్నా.
ఫ్రూట్స్ కొనుక్కో, ఫ్రూట్స్ బాగుంటాయిలే, మంచి ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ ఉంటాయి, టేస్ట్ భలే ఉంటుంది.
అదే మంచి హ్యాండ్ బ్యాగ్ ఉంటే కొనుక్కుంటాను అన్నాను.
నేనేం చెప్పక్కర్లేదులే కానీ మామూలుగా ఏదో బ్లాగ్ చేస్తాం కాబట్టి చెప్తున్నా అంతే. లగేజ్ బ్యాగులు ఈ సెక్షన్ అంతా. అక్కడ చూడండి మన ఇండియన్ జెర్సీ ఉంది, ఎంత పెద్దదో అసలు చూడండి. ఒరే అమ్మో ఒకసారి చూడు, 26,000ది 6,000కి వస్తుంది, 20,000 తగ్గింపు.
American tourist
మూడు కలిపి 6,000 రా. అయిపోయింది. ఇక్కడ ఏదో చిన్న చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయిపోయింది. జాగ్రత్త గట్టి పట్టుకోవాలి, నాకే భయం ఇది.
మామూలుగా దిగేది పట్టుకొని దిగాలి.
పట్టుకోవాలి గట్టిగా, నాకు భయం రా ఇది. ఒకసారి మర్చిపోయి ఆ ట్రాలీ వదిలేసా, దీని మీద గుర్తుందో లేదో, జారుకుంటా అలా ఎదురుకు వెళ్ళిపోయింది.
ఇది ఎదరికెళ్ళిపోయింది.
సరే ఇక్కడైతే షాపింగ్ అయింది ఏదో చిన్న చిన్నగా. ఇప్పుడు హైపర్ మార్కెట్ లోపలికి వెళ్దాం, నాన్ వెజ్ అవన్నీ చూద్దాం ఎలా ఉంటాయి ఏంటనేది. పడిపోతాం కాదు పావని, నాకు భయం ఇది. ఎస్కలేటర్ అయినా ఎక్కగలుగుతాను కానీ ఇది ఇలా ఉంటుంది,
ఇది కొంచెం అట్లా గతుకులు గతుకులుగా ఉన్నట్టు.
అందులోనే ముందుకు పడిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు, అందుకే భయం నాకు. బట్ ఓకే, ఎలాగోలాగా కిందకైతే చేరుకున్నాంగా.
అమ్ము అమ్ము, మనకు అసలు నాటుకోడి గుడ్లు దొరకట్లా. అదేరా మన ఇంటి దగ్గరనా ఎక్కడ పెట్టుకెళ్తుండ్రా?
299 అంట,
మనకు మామూలు గుడ్లే ఉన్నాయిగా రేటు.
10 రూపీస్.
నాటుకోడి గుడ్డు, నాటుకోడి గుడ్లు మొత్తానికి కనిపించినాయి. ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి చూడాల్సింది. పద. చిత్ర విచిత్ర ఏంటయ్యి
ఎందుకు తీసుకోవద్దా?
చూసాక వెళ్ళారు
గుడ్లా? గుడ్లు ఇప్పుడు వద్దులేరా, పగిలిపోతే బక్కాగా మనకి.
పగిలిపోతేమో. అయ్యో,
అదిగా ఉండే most favourite section non veg section. ఇదిగో తల్లి, నేను ఇలాంటివి చెప్తున్నా ఇంటి దగ్గర, ఇలాంటి రింగు రింగులుగా ఉండే తీసుకుందాం అని చెప్పి.
కొనాలనా? ఇది ఈ సెట్ 1000 రూపాయలు అంట.
ఎంత?
1000 చాలా.
1000 రూపాయలా?
ఇదేమో 700 అంట.
ఏముందిరా 1000 రూపాయలకి దీంట్లో?
బాక్స్ ఇస్తలేదా అండి?
ఎక్కడుంది రేటు?
ఇదిగో 9, అదే పైన చూడు.
920 రూపీస్. Okay okay.
ఎలా చేసా, ఎంత క్వాలిటీ పెట్టారు.
అమ్మ అసలు చూడండి, ఇది నిజమేరా, డి గ్రేడ్ క్వాలిటీలో ఉన్నాయి. వద్దులే. ఎక్స్క్యూజ్ మీ ఒకసారి. అది బ్రా కౌజు పెట్ట కాదా ఏంటిది?
కోసి పెట్టారా సార్?
కౌజు పెట్టనా? ఎంత ఇవి?
85 సార్.
85. తీసుకొనే ఏంటి? వద్దా? సరిపోయింది అయితే పెట్టేసండి అమ్మ.
తీసుకున్నా కానీ మనం లాంగ్ వెళ్ళి ఏడ ఉంటాయో, అవి పగిలిపోతాయి.
అవి ఆగోలే ఆగోలే ఆగోలే. కౌజు పెట్ట గుడ్డు, కౌజు పెట్ట గుడ్లేనంట్రా?
చెప్పానుగా.
నువ్వెప్పుడు తిన్నారో నాకు తెలియకుండా.
నాకు తెలుస్తాయి, నేను తినక్కర్లేదు.
ఓకే,
నేను అన్నీ తెలుసుకుంటా.
నేను తిన్నా
నువ్వు తిన్నావా?
ఫ్రూట్స్ ఫస్ట్ మీట్ చూసి వచ్చాను.
ఇదిగో మీట్ అక్కడ ఎదురుగా, అదిగో అదిగోరా నాన్ వెజ్ సెక్షన్.
ఎందుకు
ఫిషా? ఇక్కడ ఫిష్. ఓకే ఓకే పదండి. చూసారా ఇక్కడ మోస్ట్ అన్హెల్దీ ఫుడ్ అదే ఫ్రెంచ్ ఫ్రైస్. చాలా ఇష్టంగా తింటాం కానీ ఈ మధ్యన నేను చాలా తెలుసుకొని అన్నీ మానేసా, క్విట్. కొద్దిగా హెల్దీగానే తీసుకుంటున్నా ఫుడ్ అయితే. బట్ ఓకే, ఇదిగోండి ఫిష్ స్టోర్ అంట. నేను స్నాక్స్, మన స్వీట్ షాప్లో ఉండే స్నాక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఫిష్ స్టోర్. అదిగో చేపలు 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 చేపలు. అమ్మో ఏంటి ఎంత ఉంది
రెడ్ స్నాపర్ సాల్మన్ అంట.
ఇది? అది మొన్న మొన్న మనం చేసాం కదా పండుగప్ప. ఇదేమో గొరకలు. గొరకలు ఎంత? టోనా కేజీ 399. ఈ చిన్న చిన్న గొరకలు మనకి 50 రూపాయలు 100 రూపాయలకి 4 ఇస్తారు చూడండి బీచ్ దగ్గర, అవన్నమాట అయ్యి. ఇదిగో ఈ పండుగ అప్పలం. ఇదేంటిది? లార్జ్ కేజీ 1089 రూపాయలంట. చూడండి ఎంత ఉంది ఈ చేప, చాలా పెద్దది. ఊర్లో దొరకవు మామూలుగా, సిటీల్లో అనుకుంటాం, కానీ లులు మాల్లో దొరుకుతాయి. నెత్తళ్ళు, సాల్మన్, బోన్లెస్ ప్రాన్స్, ఇంకా దొరకంది ఏముందిలే, ఇక్కడ అన్నీ దొరికేస్తున్నాయి. అబ్బా ఈ రొయ్యలు చూడరా ఎంత ఉన్నాయో. బాగున్నాయి కదా, సైజు బాగున్నాయి. ఎంత? 439 రూపాయలంట చందువా చేపలు. ఏంటిది, ఏం ఫిష్? పపడా అంటే ఏంటో. ఇదేమో పాంఫ్రెట్ అంటే చందువా పీతలు. ఇది మొత్తం ఇక్కడ ఫిష్ స్టోర్ అయితే. ఇది హైలైట్. మొత్తం ఏ పార్ట్ ఇవన్నీ చేపలయ్యా? చేపలయ్యానా? ఫ్రెష్లీ మ్యారినేటెడ్ అంట. ఇంకేం లేదు, డైరెక్ట్గా తీసుకెళ్ళి పొయ్యి మీద వేసి నీళ్ళు పెట్టేస్తే సరిపోద్ది. నీళ్ళు వేసి పెట్టేస్తే. నాటుకోడి ఎంత? అర కేజీ 230. అరే రే ప్రవీణ్, అర కేజీ 230 ఉంది. ఒరిజినల్ అయితే ఎంత ఉంటుంది నాటుకోడి?
ఏందది?
ఒరిజినల్ అర కేజీ 1000 రూపాయలు ఉంటుంది.
ఇదా? ఇది గిరిజా కోళ్ళు, నాటు ఒరిజినల్ నాటుకోడి కాదు, సెకండ్ గ్రేడ్ కూడా కాదు, థర్డ్ గ్రేడ్ అది నాటుకోడి.
గిరిజా కోళ్ళు ఇవి. అబ్బో అవి మన వల్ల వదిలే. ఇదేంటిది? ఇది ఏదో రకం చికెన్ మొత్తం మ్యారినేట్ చేసి పెట్టేశారు. వండుకోవాలని ఉంటుందేమో. ఆఫ్రికన్ చికెన్ పెరి పెరి అంట.
బా అది ఫారం కోడి కూడా అయ్యి ఉండొచ్చు, గుడ్డు పెట్టే కోడి కూడా
చెప్పు. అవునులే అవునులే కరెక్టే. చికెన్ బ్రెస్ట్ పీసులు, ఇంకా రకరకాల స్టార్టర్లు కూడా రెడీ టు కుక్ అనమాట. ఇదేంటి? Lemon and garlic chicken bone 163 రూపాయలు అంట. 350 గ్రాములు ఉంది. ఇంకెలా రకరకాలు. ఊరి కందనకాయలు, అమ్ము అమ్ము కందనకాయలు 58 రూపాయలు అంట. బోటియా
గుండెకాయలు, గుండెకాయ ఎంత?
కందనకాయలు, గుండెకాయలా?
50 రూపాయలు బాక్స్.
గుండెకాయలు 77 రూపాయలు అంట
2 బాక్సులు తీసుకుంటే సగం కూర.
అర కేజీ. మనకేమో చికెన్ రేట్ అమ్మేస్తున్నారు 300.
300 అమ్ముతారు.
ఇంకా మేక,
అంటే హైదరాబాద్ సైడ్ తింటారు బాబు.
అరే మేక తలకాయ 427 రూపాయలు అంట.
ఇదిగో మేక కిడ్నీలు.
మేక కిడ్నీలు, మేక ఇదేంటి అంటారు దీన్ని, ఏంట్రా దబ్బా దబ్బా ఏదో అంటారు.
మనకెంత? 70. ఇది మనకి 250, 300 ఇచ్చేస్తాడు.
కిడ్నీలు మనకు తలకాయ 250కి వచ్చేస్తుంది. కాళ్ళు తలకాయ కలిపి 400కి వచ్చేస్తుంది అనుకుంటా.
400.
కాళ్ళు కాళ్ళు మేక కాళ్ళు, మేక కాళ్ళు. అమ్మో బోటీ కూడా ఉంది. బోటీ, ఇది బోటీ, ఇది బోటీ. మటన్ లివర్ అంట. ఎంత ఉందో చూడండి. చూడండి కూలింగ్ ఎలా వస్తుందో ఇక్కడ, అలా పడుతుంది, కనపడుతుందా? ఇదేమో చికెన్ స్టోరు, మ్యారినేటెడ్ చికెన్, ఏంటిది green pepper chicken drum stick అంట, స్పైసీ చికెన్ డ్రమ్ స్టిక్ అంట, మ్యారినేటెడ్ మొత్తం తీసుకెళ్ళి వండేసుకోవడం అయితే. ఇదేంటిది ఎలా ఉంది? చికెన్ టిక్కా అంట.
చికెన్ గార్లిక్ కబాబు. అమ్మో, ఇక్కడ చూడండి ల్యాంబ్ స్టోర్లో అయితే చూడండి ఏంటిది, స్పైసీ మటన్ చాప్స్ అంట. ఇక్కడ ఇదే హైలైట్ మనకి, ఇది ఏం కావాలంటే అది దానికి సపరేట్గా ఉంటాయి. ఇంకా మటన్ లెగ్ కేజీ 1049 రూపాయలు అంట. ఇక్కడ ఇదే హైలైట్ మనకి. మటన్ షోల్డర్స్ అంట, భుజం, మటన్ కీమా అబ్బో 1289. మనకైతే 900కి వచ్చేస్తుంది. మటన్ కర్రీ కట్ కేజీ 839. ఇది పర్లేదు, బాగానే ఉంది రేటు. పీసులు కూడా బాగానే కొట్టేట్లే, ఫ్రెష్గా ఉంది మెయిన్ అది. మటన్ బిర్యానీ కట్టు ఇది కూడా పర్లే రేటు, మనకి 900 అలా అమ్మేస్తున్నారు. ఇది చూడండి హోల్ మటను, ఓడియమ్మ అసలు. ఇంక ఈ లూజ్ కాళ్ళు పావు కేజీలు అలా ఇస్తారనుకుంటా. Mutton shoulder roast, mutton racks, ఏమో మొత్తం పార్ట్లన్నీ ఇక్కడే ఉన్నాయిగా అసలు. ఇది చూడండి బార్బిక్యూ సెట్ 9200.
సెట్ ఇంకింతే ట్రాలీ లాగా ఇంకా ఇది పైకి
ఇప్పుడు దీంట్లో పెట్టేసుకోవడమే, మనం బొగ్గులు వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఓకే అండి, ఓవరాల్గా ఆ చివరైతే చేప, మధ్యలో చికెను, ఈ చివరి మటను. ఇంకైతే అలా వెళ్దాం చూసుకుంటా ఫ్రూట్ సెక్షన్ దగ్గరికి. ఇవన్నీ వెజిటేబుల్ సెక్షను, అది వెజిటేబుల్సే. ఈ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మిక్సింగ్ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉంటాయి, ఇంపోర్టెడ్, బాగుంటాయి. ఇదేంటిది టర్నిప్ అంటే ఇదేంటో. ఇదిగో గుత్తి వంకాయలు చేస్తే భలే ఉంటుంది వీటితో.
అరే
నువ్వు ఒకసారి వండావుగా ఇదేగా వంకాయ పెద్దల్లి, 60 రూపాయలు తెచ్చి వంకాయ వండంగా
అరే వంకాయ మజ్జిగ చేసుకోవచ్చు.
బాగుంటుంది ఇది వంకాయ. చూడండి అసలు సైజ్ చూడండి. ఓడియమ్మ, ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఇది రెగ్యులర్ గ్రీను.
89.
చిన్న చిన్నవి కూడా ఉంటాయి, అవి లేనట్టు ఉన్నాయి ఇక్కడ. మిర్చీలు కూడా చూడండి రకరకాలు ఉన్నాయి. మన గుంటూరు పండుమిర్చి పచ్చడి చేసుకుంటాం కదా, అవ్వమ్మటి. ఇది కూడా అదే, కాకపోతే రకాలు. మొదలైంది పావని ఫ్రూట్స్ దగ్గర వేట. గ్రీన్ యాపిల్ 309 రూపాయలంట, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటాయిలే ఇక్కడ. ఎరా
చాలు మూడు.
రెడ్ యాపిల్ యుఎస్ఏనంట 299.
పావు కేజీయా?
అరే ఏంటి బ్యాగ్ నిండలేదు?
నువ్వు నిండా నెయ్యవుగా,
నేను నా మీద చెప్పారంటే తగులుతారా మొత్తం అందరికి చెప్తున్నా.
నువ్వేగా వద్దు వద్దు వద్దు.
వద్దు వద్దు వాళ్ళు చూడు ఎన్ని కొన్నాను, 1 2 3 ఐటెంలు కొన్నా.
సరే ఆగు, ఒక్క 10 నిమిషం, ఒక్క 10 నిమిషం.
అమ్మో నీకేరా.
Thank you రా.
ఇదేంటిది థాయిలాండ్ లోగాన్ ఫ్రూట్ అంటారా? అమ్మో లోగాన్ అంట, లాంగాన్ థాయిలాండ్.
మనం తిన్నాం టైమా
ఏంటి ఎక్కడ?
ఇది అది కాదు, అది కాదు.
ఇదేంటి ఇది బెర్రీసేరా? పావని వాళ్ళ ఇంటి దగ్గర వేసిందిగా చెట్టు, పెద్దదైంది కానీ పండ్లు రావట్లా. స్టార్ ఫ్రూట్ ఇదిగో. ఒరే ఎంత ఉంది ఏంట్రా ఇది? అవకాడో. నేను ఎప్పుడు తినలే ఇది. మీరు తింటే కామెంట్ చేయండి. 550 రూపాయలు అంట కేజీ. నాకు ప్రపంచంలో ఇష్టమైన ఫ్రూట్ ఏదైనా ఉందంటే ఫస్ట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ డ్రింక్ అయినా ఆరెంజ్ ఫ్రూట్ అయినా నాకు చాలా ఇష్టం అన్నమాట. ఏంటిది? మ్యాండారిన్ ఇంపోర్టెడ్ అంట, 150 రూపాయలు. తీసుకోరయ్యి.
మిర్చి
గుంటూరు మిర్చి బుడ్డ సైజు చూసావా?
బాగుంటాయి అది.
ఏం చేస్తారు వీటితో?
బుడ్డ మిరపకాయలు పచ్చళ్ళు అన్నీ చేసుకోవచ్చు.
పచ్చళ్ళ ఎంత ఇది?
ఏం మరి
1000 రూపాయలు అంటే కేజీ.
మరి అసలు మామూలు
రేట్లు లేవేంటి? కారమే ఉంటుందేమో. అమ్మా 203 రూపాయలు అంటే ఇది.
మామూలు మిరపకాయలు తీసుకొని, మామూలు మిరపకాయలు తీసుకొని వేస్తే కూర చెర్రీ టమాటాలు, చెర్రీ టమాటాస్, బేబీ
అద్రిద్దా? చెర్రీ టమాటాలు, బుడ్డ టమాటాలు. ఇవి మనకు దొరకనివి. ఏమన్నా ఉన్నాయంటే ఇలాంటి రకాలు.
బేబీ కార్న్స్
ఇవి అయితే డైరెక్ట్ వేసేయచ్చు సాంబార్లో గట్ట బాగుంటుంది. భలే.
బాగుంటాయి.
మ్యాంగో మామిడికాయ ఇది.
కొంటదిలే.
ఒరే ఇదేం మామిడికాయరా?
అక్కడ కూడా ఉన్నాయి బంగినపల్లి. బంగినపల్లి ఉన్నాయి 269 అంటే కేజీ.
మ్యాంగో షెల్లి అంట. ఎలాంటి ఎప్పుడైనా చూసారా ఎలాంటిది మామిడికాయ? ఒక ఇత్తనం వేస్తే మీ ఇంట్లో పెరుగుద్దా? పెరగదు.
సూపరు. అబ్బా రెండు కాయలు 400 అంటేనే గుండె 400 వస్తాయి.
మన మట్టి పనిచేయదు. రెండు కాయలు పెట్టే అయితే మన బడ్జెట్ కాదులే.
అదే
ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చామండి. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి కదా. మేమైతే చికెన్ తీసుకుంటున్నాం. పెప్పర్ చికెన్ మసాలా అంటే 70 రూపీస్ పావు కేజీ. అదొకటి. కోడి వేపుడు 113 రూపీస్ పావు కేజీ. ఇది ఒకటి తీసుకున్నాం. కిచెన్ అంట, కిచెన్ ఇది యాక్చువల్గా. అండ్ అలాగే ఇక్కడ బిర్యానీస్ కూడా ఉన్నాయి చూడండి. అర కేజీలు కేజీలు లెక్కన అమ్ముతున్నారు. ఎగ్ బిర్యానీ, అదేదో కోడి పలావ్ అంట, మలబార్ చికెన్ బిర్యానీ అంట, ఏంటో రకరకాలు. ఇక్కడ తింటాకుందో లేదో తెలియదు కానీ పార్సల్ అయితే చేపించేసుకున్నాం. అండ్ అలాగే ఇక్కడ చూడండి చికెన్ మండీ కూడా ఉంది. టైం 12 అవుతుంది, మరి ఇంత తక్కువ ఉంది ఏంటనేది అర్థం కాలే నాకు. అర కేజీ 170 రూపాయలు అంట. హైదరాబాద్ బిర్యానీ అర కేజీ 170 ఇది కూడా. ఇంకేమున్నాయి ఇక్కడ? బా నూడిల్స్, ఫ్రైడ్ రైస్, స్టార్టర్లు అన్నీ రెడీగా ఉన్నాయండి. బాగుంది కదా. ఇక ఇది స్టార్టర్సే. మలాయ్ చికెన్ అంట, ఏంటిది లసూని చికెన్ టిక్కా, గ్రిల్డ్ ఫిష్, అబ్బో ఈ KFC type, ఈ ఒక రకాలు ఇక్కడే ఉన్నాయి. ఇది తందూరి అన్నమాట.
Veg snacks, Jodhpur kachori, banana fry అంట. అమ్ము బనానా ఫ్రై ఎవడు తింటాడు రా బాబు. ఇదిగో అమ్ము బనానా ఫ్రై అంట తింటావా? అరటిపండు ఏపుడు అంట.
బాబాయ్ వద్దు.
తింటారండి ఎవరన్నా? అరటిపండు ఏపుడు అంట.
వాళ్ళు ఓన్లీ నాన్ వెజ్ అన్నారుగా.
నాన్ వెజ్జేనా?
ఆ, అసలు మామూలు వెజ్ తినరంటారు.
నాన్ వెజ్ తప్ప మా మిగతా తినరంట. ఓకేలే.
అవసరమైతే ఆడ కాలు మీద కాలు వేసుకొని ఉంది కోడి కోడి.
బావా,
కూర ఏంటి చూసా?
బర్గర్.
ఏది ఎక్కడ ఉంది? కాలు మీద కాలేసుకుని కోడి.
ఇగో రెండు కాళ్ళ మీద కాలు వేసుకుని.
ఓ అడిగా సర్లే, మడతెట్టను కోడి కాలు మీద కాలేసి వద్దా అంటున్నారు. అయిపోయిందండి లూలు మాల్లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా పైన ఫుడ్ కోర్ట్ అయితే కూర్చున్నాం. కిందేమో నేను ఏబీసీ జ్యూస్ తీసుకున్నాను, మన వాళ్ళేమో ఈ మ్యాంగో జ్యూస్ అంటే తీసుకున్నారు. దీని కాస్ట్ 60 రూపాయలు, నాది మాత్రం 110 రూపాయలు. మామూలుగా ఉంటుంది మరి. అండ్ అలాగే మేము కొన్న ఐటమ్స్ అయితే ఈ సంచిడు అన్నమాట. టోటల్ బిల్లు 1700 అయింది. అది మ్యాటర్. అండ్ అలాగే చికెన్ అది కూడా తీసుకున్నాం కదా, చూద్దాము ఎలా ఉంటుంది ఏంటనేది. పావని నాకు కూడా ముక్క పెడితే కుమ్మేస్తాం.
ఏమో భోంచేయాలి.
అయితే ఈ వ్లాగ్లో మాత్రం ఫుడ్ అదంతా ఏం లేదు, జస్ట్ ఇది ఉంది కదా ఇది తినేసి ఏబీసీ జ్యూస్ తాగేయడమే. నెక్స్ట్ వీడియో మాత్రం అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే మంచి ఫుడ్ లాగా అయితే ఉంటుంది. ఓకేనా? రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. ఉంటాం మరి, బాయ్ బాయ్.